నిన్న శివరాత్రికి నేను చేసే తపస్సుకి శివలోకం గజ గజ వణికి డైరెక్ట్ శివుడే వచ్చి ప్రత్యక్షమైనాడు.
ఉం. నీకి కాదు, పొద్దున్న లేస్తానే పండ్లు తోముకోవు, ముఖం కడుక్కోవు, ఆ శివుడే నీకు ప్రత్యక్షమైనాడా?
ఆ
బాబా బాబా బాబా, ఏ మాటలు మాట్లాడుతున్నావప్ప నువ్వు?
పళ్ళు తోముకునేది గీకునేది శివునికి ఏం తెలుస్తుంది?
ఆ, ఆ,
వాళ్ళు దైవాంశ సంభూతులు, వాళ్ళకి పళ్ళు తోముకున్నా తోముకున్నా నీట్గా ఉంటారు వాళ్ళు.
ఆ, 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 ఆ,
ఆ కాదు నేను చెప్పేదినా, సామి వచ్చేసి వీరా ఈ రోజు శివరాత్రి కనుక చాలా మంది జాగారం చేసి కోరికలు కోరుతున్నారు, కొంచెం బిజీగా ఉన్నాను, రేపు పొద్దునే వస్తాను మీ ఇంటికి అన్నాడు.
ఆ. స్వామి వీటికే ఆ, ఆ, ఆ.
ఆ మన ఇంటికే, ఈ ఇంటికే వచ్చేది అని చెప్పినాడు. ఈడే వస్తాడు శివుడు, వస్తేనే మూడు కోరికలు అడిగేస్తేనే తీర్చేస్తాడు, నువ్వు ఈడే ఉండి ఆడిపోద్దు.
నువ్వు కోరుకో, నాకేటికి?
నా కోరికలు తీరిస్తేనే యా ముసలాయపు నా ఫ్రెండ్ అని చెప్తా. నువ్వు కూడా స్వామి ఓ పది కేజీలు బంగారు అన్నయ్యి, ఓ పది లక్షలు డబ్బులు అన్నయ్యి అని అడుగుదు,
అబ్బబ్బబ్బబ్బబ్బ, పది కేజీలు బంగారు అడగల్లా?
నీకు ఏమైనా ఇచ్చేస్తాడు. నేను సరేనా?
తెలుసానా, అది కూడా తెలుస్తుందిలే. సరేలే.
అయితే
ఆ.
బాబు ఎండకొచ్చినాయి నాయనా, తలకాయ విపరీతమైన పగలపెడుతుంది ఎండకి. ఒక్క గ్లాసు మజ్జిగుంటే నాయనా.
స్వామి వచ్చా
సామి సామి అంటావు, వాడి కూడా అడక తినేవాడు.
అనొద్దు, అట్లా రూపంలోనే వస్తుంటారు ఆ స్వాములు కూడా.
ఆ అట్లా వస్తారని నేను విన్నాను, కానీ సామి అట్లా వస్తే భవతి బిచ్చాందేహి అంటాడు, అంతేగాని నాకు చల్లని మజ్జిగి, ఆ నాకు చల్లగా అది ఇది అనరు.
ఆ.
ఇది కూడా దారిపై అడక తినేవాడు. ఉండా ఏయ్ కాదా, ఎండాకాలము చల్లగా మజ్జిగి చల్లగా కూల్ డ్రింక్ కదా, అడక తినేవాళ్ళు ట్రెండ్ మార్చినారు ఏమన్నా? ఇక ఘోరమైన తపస్సు తర్వాత శివుడు మా ఇంటికి వస్తున్నాడు, నువ్వు ఇంకోసారి వచ్చి మజ్జిగి అది అన్నావు అనుకో, డొక్కు డొక్కుల్లో కొట్ట. ఓయ్ ప్రతి వాడు మా ఇంటికి వచ్చి అడిగేదే.
దేవుడు ఆ రూపంలో వస్తాడని మనం కథల్లో విన్నాము. విని కూడా నువ్వు ఆ స్వామిని తిడితే నాకేమో వారానా ఇది.
దేవుడేమి బీదోడేం కాదు, డబ్బులు లేకేం అయిపోయేమి ఇట్లా పంచలు అవి ఇవి కట్టుకొని రావాల్సిన అవసరం లేదు.
ఆ?
దేవుడికి దండికి డబ్బులు ఉంటాయి, ఆయన మంచి ఆరోగ్యంగా బాగా వస్తాడు. అది ఎలా ఉండు.
నీకు స్వామి మళ్ళా వచ్చారు చూడప్ప, స్వామి చెప్తే నువ్వు నువ్వు చూడు సత్యం.
బాబు ఒక్క గ్లాసు నిమ్మరసం వేయండి బాబు, ఎండకు వచ్చినాను.
ఆ చూసా పెద్దయ్యా, ఈ ముసలోని ఇప్పుడే పంపిస్తే మరీ వచ్చి వాని ఆశకు అద్దు లేదు, మనసుకు పొద్దు లేదు. చల్లగా నిమ్మకాయ రసం కావాలంటే పెద్దయ్యా.
అది కాదురా, దేవుడైతేనే రా వచ్చేది బయటికి, ఆయనకేం ఏడ చిక్కువా? నిమ్మరసం నీటికి ఎందుకు వచ్చినాడంటే వచ్చిండా నీ పరీక్ష చేసేకి.
అట్లా కాదు పెద్దయ్యా, ఆడ శివునికి పాలాభిషేకము నెయ్యాభిషేకం చేస్తారు, అన్ని ప్రసాదాలు పెట్టుకొని మన ఇంటికి వచ్చిన నిమ్మకాయ రసానికి నీకు అర్థం కాతే వీడెవడో కావాల్సిన వస్తున్నాడు.
ఆ? ఉ, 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 ఉ.
రే ముసలోడా ఉండలే, మీ తాత గంటికి ఏమన్నా ఇచ్చి పోగొట్టుకున్నావా మాకేమన్నా? ఆ చల్లని మజ్జిగ చల్లని నిమ్మకాయ రసం అంటే ఒకసారి నా పిల్లమే నా మకాన నిమ్మకాయ రసం బారైదు నీకు నిమ్మకాయ రసం. రే ముసలోడా, ఇంకోసారి ఏపు వచ్చినావనుకో ఈ లాఠీతో నేను నడ్డిరు కొడతా.
తాత గంటగానే ఉంది ఈడ ఫ్రిడ్జ్లో. కరెంటు బిల్ ఎంత వస్తుందయ్యా? నిమ్మకాయ రసం అట, నిమ్మకాయ రసం.
తెలుసుకోరా, సాక్షాత్తు దేవుడే వచ్చినాడు రా. ఒకసారి రెండు సార్లు వచ్చినాడు అంటే దేవుడే రా, లేకుంటే మనకేం ఆయనకి లేదని రాలేడు మా ఇంటికి.
అది కాదు, కన్నద్దలు ఆడిపోయినా నీవే ఎట్టుకో.
ఉండాయి ఏమేమి అవుతుందోనేం అవసరమా?
కాదు ముసలోడా, నా సరిగ్గా ఏదో రెండు కోరికలు కోరుకుంటావు పాపమని నిన్ను ఇంటికి పిలిపిస్తే నువ్వు ఇంతలా తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసిన నాతోనే ఎదురెదురు మాట్లాడతావా?
ఎదురు మాట్లాడేది కాదు.
అవన్నీ వద్దు, నువ్వు ఊరినే ఉండు, నాకు తెలుసు శివుడు వస్తాడు, నువ్వు ఊరినే ఉండు.
మళ్ళీ ఏమని మళ్ళీ ఏమని చేసుకో. చూడప్పా చూడి, మళ్ళా సాక్షాత్తు శివుడే వచ్చినాడు మనకి.
అరే ఓ పాపాతి కూడా కనీసము ఒక్క గ్లాసు మంచినీళ్ళనయ్యరా. నాలుగు బయట ఎండకు వచ్చి నాలుగు బయటకు వస్తుందిరా దప్పగా నాకు.
కాదురా, ఎవరైతే ఏనేములేరా, అడుక్కుని తినేవాడు కానీ స్వామి అన్న కానీ ఈశ్వరుడు అన్న కానీ ఏ నోరు తెరిచి అడిగితే మంచినీళ్ళు ఇచ్చేకేమరా నీకు?
ఎక్కువ వర్షం అనుకో నీకు ఇప్పుడు దప్పకైతాయి. కాదురా ముసలోడా, నన్ను పాపాత్ముడు అంటావా? ఆ కాదు, దేవుడు ఎప్పుడైనా ఏ భక్తుడైనా పాపాత్ముడు అన్నాడా? అనలేదు. నన్ను పాపాత్ముడు అంటావా? లే అడక తిని రాకూడదు, లే నీకు అంత పొకరా పోసే.
రే రే ఉండు, కాదురా ఉండు.
ఏ నువ్వు పగతే, ఏ నువ్వు పగతే. కాదురా ముసలోడా, నువ్వు నీళ్ళు కడుక్కునేకి వచ్చినోడు, అది ఫస్ట్ వచ్చి బాబు దప్పికెత్తున నీళ్ళంటే నేను ఇచ్చేవాను కదా. ఓసారి ఏమో మజ్జిగ అడుగుతావు, ఓసారి ఏమో నిమ్మకాయ రసం అడుగుతావు, ఇప్పుడు నోరు ఎండుకోకపోతే నీళ్ళు అడుగుతున్నావు, ఇచ్చేవాడినే నేను అంటే పాపాత్ముడు అంటావా? ఏ నీకు ఇట్లా కాదు చూడు, నేనేం చెప్తాను.
భం భం భం.
స్వామి స్వామి వాడు మూర్ఖుడు స్వామి, నువ్వనేది గ్రహించలేడు స్వామి, క్షమించు స్వామి.
సరే భక్త, నేను మూడు సార్లు వచ్చినాను, కావాలని పరీక్షించినా అయినా నన్ను గుర్తుపట్టలేదు వాడు మూర్ఖుడు కనుక.
అవును స్వామి, అవును స్వామి, అవును అవును అవును
ఒకటి వాడు నా మీదకి వచ్చినాడు కాబట్టి వాడిని నేను కుక్కం చేసినాను.
అవును స్వామి, అవును స్వామి,
మళ్ళా వాడు మనిషిగా మారాలనుకుంటే మళ్ళా శివరాత్రికి వాడు భక్తి పూజ చేయాలా, వాడు నా దగ్గరికి వచ్చి పూజ చేసినాడు అనుకో, అప్పుడు వాడు మళ్ళా మనిషిగా మారుతాడు.
స్వామి చెప్పండి స్వామి.
భక్త నాయన, నన్ను గ్రహించినా కాబట్టి ఇక చల్లగా నువ్వు నీ పిల్లలు చల్లగా నువ్వు రెండ్లు వర్ధిల్లాలి.
అవును స్వామి, అవును స్వామి, అట్లే స్వామి, అవును స్వామి.
ఇక జీవిస్తున్నాను సదా.
దేవుడు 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 అని ఎంత చెప్తే వానికి కుక్క మురుగునట్లు మురిగా లాస్ట్కి కుక్కనే చేసి ఇచ్చే స్వామి. బస్సు వానిది, ఫలితం నాది. వచ్చే సంవత్సరం వరకు ఇదే శివరాత్రి వరకు ఇదే కుక్క బతుకురా నీది.
Hi friends, happy Shivaratri.
Hi friends,
Hi friends, చూశారు కదా శివరాత్రి సందర్భంగా ఈ షార్ట్ ఫిల్మ్ అయితే తీసినాము. ఈ స్టోరీ మీరు ఆల్రెడీ వినింటారు, దాన్ని మరీ మీ ముందుకు తీసుకొని రావాలని మా ప్రయత్నం అనమాట. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీరు కూడా జాగారం చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోండి. నాలాగా మాత్రం మాట్లాడొద్దండి, బాబా బాబా కుక్కలాగా అవుతారు. Bye friends.
hi.
Friends friends Facebook comedy shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెడీ షాప్ ఫేస్బుక్ పేజ్ ఉంది, ఫాలో చేయండి. మీ వీరా. ఓకే.